హాయ్ అండి. సో చాలామంది టిష్యూ శారీస్ కా కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. టిష్యూ ప్యాటర్న్లో కూడా మీకు లైట్ వెయిట్ కాంబినేషన్లో అయితే వచ్చాయండి ఈ శారీస్ వచ్చేసి. సో ఇది ఈ ఒక్కసారి చూడండి, ఇలా పెద్ద బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది శారీ. మనకి టిష్యూ అయితే ఉంటుంది, లైట్ వెయిట్లో టిష్యూ georjette ఫీల్ అయితే ఉంటుంది అనమాట మెటీరియల్. ఓకేనా? సో క్లాత్ అనేది మందంగా కాకుండా పల్చగా ఉంటుంది, మీకు లైట్ వెయిట్లో వస్తాయి అన్నమాట. దాన్ని బట్టి మిస్టేక్స్ అయితే కాదండి, ఫ్రెష్లోనే తీసుకొచ్చాను. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తున్నాడు. హ్యాండ్కి అయితే మనకి ఈ విధమైన బోర్డర్ అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ డబల్ నైన్ అండి. ఇదండి శారీ కాస్ట్ వచ్చేసి. ఓకే, అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ టిష్యూ శారీ చూడండి. ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, georgette ఫీల్ ఫాలింగ్ మెటీరియల్ అండి టోటల్గా వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇందులో వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ కూడా చూడండి చక్కగా, ఇంకా మీరు వర్క్ కూడా ఏం చేయించే పని లేదు. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. ఎంత బాగుందోనండి శారీ అయితే. ఫోర్టీన్ డబల్ నైన్ అండి sari cost. And next one అండి మరొకటి ఎల్లో కలర్ కాంబినేషన్, లైట్ ఎల్లోనే వస్తుంది, మరీ డార్క్ షేడ్ అట్లా ఏం రాదు ఎల్లో, బట్ చాలా బాగుంది చూడండి. మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపిస్తున్న క్వాలిటీ సూపర్ ఉంటుంది అసలుకి. అండ్ ఇది పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్కి బార్డర్ అయితే ఇస్తాడు. ఫోర్టీన్ డబల్ నైన్ అండి sari cost. And next one అండి మరొక beautiful sari, cut work style వస్తుంది. మీరు కావాలనుకుంటే కింద ఇలాగా కట్ వర్క్ చేయించుకోవచ్చు, పైన కూడా సేమ్ యాజ్ టీజ్ కట్ వర్కే వస్తుంది అనమాట. పైన బార్డర్ కూడా వచ్చేసి. ఓకేనా? ఇది కూడా మనకి కలనేత షేడ్ అయితే వస్తుందండి. టూ షేడ్స్ అనేది ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి ఇలాగా కట్ వర్క్ స్టైలే ఇచ్చేస్తున్నాడు దీనికి కూడా వచ్చేసి. అండ్ పళ్ళు పార్ట్ అనేది, పళ్ళు ఏదమ్మా ఒకసారి చూడు పళ్ళు. సో ఇదిగోండి పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో ఈ విధంగా వస్తుంది పళ్ళు. ఓకేనా? శారీ అంతా కూడా కట్ వర్క్ స్టైలు, బ్లౌజ్ కూడా కట్ వర్క్ వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్ అండి శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇంకొక కలరు. సో వీడియోలో కనిపించేంత డార్క్ ఏం రాదు, కొంచెం మీడియం కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు అంటే కొంచెం ఇది ఎలా వస్తుందంటే blue colour and grey colour రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా షేడ్ అయితే వస్తుందండి. ఓకేనా? వీడియోలో కొంచెం డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పాను కదా, grey colour and blue colour రెండు కలిపితే ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. కలరు డిఫరెంట్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. డిజైన్ అంతా కూడా మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. సో ఫోర్టీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్ వచ్చేసి మీకు fourteen double nine. And next one అండి మరొక కలర్. ఇది కూడా కొంచెం డిఫరెంట్ కలరే, కలనేత షేడ్ అయితే వస్తుంది. సో ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లే ఈ కలర్ అనేది. కొంచెం brown colour and blue colour రెండు కలిపినటువంటి కలర్ షేడ్ అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కలర్. ఓకేనా? అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయినే ఇస్తాడండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుంది. ఫోర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పింక్ కలరు కలనేత షేడ్లో వస్తుంది కలర్ వచ్చేసి మీకు. ఓకే, పింక్లో కూడా కొంచెం కలనేత షేడ్లో ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు మీకు కనిపిస్తున్న వీడియోలో కలనేత షేడ్ అనేది ఇలా ఉంటుంది అనమాట. georgette వస్తుంది మెటీరియల్. ఎంత బాగున్నాయో లైట్ వెయిట్లో సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. Just only fourteen double nine. And next one అండి, మరొకటి డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ స్టైల్లో మనకి ఇలాగా ఇలా డిఫరెంట్ స్టైల్ అయితే ఉంది ఈ శారీ వచ్చేసి. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. ఇదేమో పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుంది. ప్లెయిన్ సేమ్ కలర్ రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది. హ్యాండ్కి బోర్డర్ అయితే ఇస్తాడు. ఫోర్టీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేసాడు. ఈ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఒక టైప్ ఆఫ్ రెడ్ అనొచ్చేమో, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అన్నీ కూడా కలర్స్. ఎగ్జాక్ట్గా అనేది చెప్పలేను కానీ కలర్స్ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంది. మీనా వస్తుంది మొత్తం కూడా. చూడండి ఎంత బాగా ఇచ్చాడో శారీ, సూపర్ ఉందండి అసలుకి. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉన్నటువంటి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. దీనికి కూడా మీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇలాగా. ఓకేనా, సూపర్ ఉంది అసలు శారీ అయితే అల్టిమేట్ ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది. మీనా వస్తుందండి. మీనా వచ్చేసి మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్ పడుతుంది శారీ కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఇదండి ఫిఫ్టీన్ డబల్ నైన్ అనమాట ఈ sari cost. And next one అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ అనమాట. డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ కూడా, సూపర్ ఉంది అసలు శారీ. అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ పార్ట్ వస్తుంది. ఓకేనా, ఫోర్టీన్ డబల్ నైన్ ఈ శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. లావెండర్ కలర్ కాంబినేషన్, కొంచెం డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది, ఇలా వస్తుంది. ఓకే, డిజైన్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేస్తున్నాడు. బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ ఇస్తున్నాడు. బోర్డర్ వచ్చేసి కూడా మనకి పెద్ద బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ ఇదండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. సో ఇది కూడా మీకు ఫోర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. ఓకే, ఫోర్టీన్ డబల్ నైన్ అనమాట ఈ శారీ కాస్ట్.